Hi friends, welcome to Success Series Publications. Telangana TET మరియు డిఎస్సి అలాగే తెలంగాణలోని ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి సమాచారాన్ని అందరికన్నా ముందుగా మీరు తెలుసుకోవాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇక న్యూస్లోకి వెళ్ళినట్లయితే మనం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి టెట్ షెడ్యూల్ అయితే విడుదలయ్యింది. ఈ టెట్కి సంబంధించి జనవరి రెండవ తారీఖు నుంచి జనవరి ఇరవయో తారీఖు వరకు ఆన్లైన్ విధానంలో ఈ ఎగ్జామ్స్ అయితే జరుగుతాయి. అలాగే జనవరి రెండవ తారీఖు నుంచి టెట్ పేపర్ టూకి సంబంధించినటువంటి పరీక్షలు, జనవరి ఎనిమిదవ తారీఖు నుంచి టెట్ పేపర్ వన్కి సంబంధించినటువంటి పరీక్షలు అయితే ప్రారంభమవుతాయి. అలాగే ప్రతిరోజు కూడా రెండు సెషన్లలో ఈ పరీక్షలు అనేవి జరుగుతాయి. సెషన్ వన్ అనేది ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర వరకు ఉంటుంది. అలాగే సెషన్ టూ అనేది మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగున్నర గంటల వరకు రెండవ సెషన్ అయితే ఉంటుంది. మొత్తంగా పది రోజుల్లో ఇరవై షిఫ్ట్లలో ఈ పరీక్షలు అయితే జరుగుతాయి. ఇప్పుడు ఏ రోజు ఏ ఎగ్జామ్ జరుగుతుందనే విషయాన్ని కంప్లీట్గా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
జనవరి రెండవ తారీఖు నుంచి ఈ ఎగ్జామ్స్ అయితే ప్రారంభమవుతున్నాయి. సెకండ్ జనవరి షిఫ్ట్ వన్లో పేపర్ టూ సోషల్ స్టడీస్కి సంబంధించి ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, హైదరాబాద్, జగిత్యాల్, జనగాం, జోగులాంబ గద్వాల్ ఈ జిల్లాల వారికి పేపర్ టూ సోషల్ స్టడీస్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ జరుగుతుంది. అలాగే అదే తేదీ నాడు షిఫ్ట్ టూకి సంబంధించి paper two social studies exam Kamareddy, Karimnagar, Khammam, Komaram Bheem Asifabad, Vikarabad జిల్లాల వారికి ఎగ్జామ్ అయితే జరుగుతుంది. ఆ తర్వాత మూడు నాలుగు తేదీలు హాలిడే ఇచ్చారు. ఫిఫ్త్ డేట్ నాడు షిఫ్ట్ వన్కి సంబంధించి paper two social studies Mahabubabad, Mahabubnagar, Mancherial, Medak, Nagar Kurnool, Nalgonda, Nirmal ఈ జిల్లాల వారికి షిఫ్ట్ వన్లో సోషల్ స్టడీస్ ఎగ్జామ్ జరుగుతుంది. అదే తేదీన షిఫ్ట్ టూకి సంబంధించి paper two mathematics and science exam అయితే జరుగుతుంది. అది నాగర్ కర్నూల్, నల్గొండ, నిజామాబాద్ జిల్లాల వారికి జరుగుతుంది. తర్వాత ఎయిత్ జనవరి నుంచి పేపర్ వన్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అయితే ప్రారంభమవుతున్నాయి. ఎయిత్ జనవరి షిఫ్ట్ వన్ కనుక చూసినట్లయితే ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హనుమకొండ, హైదరాబాద్ జిల్లాల వారికి పేపర్ వన్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ జరుగుతుంది. అలాగే అదే తేదీ ఎయిత్ జనవరి షిఫ్ట్ టూలో పేపర్ వన్ వారికే జగిత్యాల, జనగాం, అలాగే జోగులాంబ గద్వాల్, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం వారికి జరుగుతుంది. అలాగే తొమ్మిదో తారీఖు షిఫ్ట్ వన్ చూసినట్లయితే ఈ తేదీని కూడా పేపర్ వన్ వారికే కొమరంభీం ఆసిఫాబాద్, మహబూబాబాద్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు జిల్లాల వారికి ఈ తేదీన షిఫ్ట్ వన్లో జరుగుతుంది. అలాగే తొమ్మిదో తేదీ షిఫ్ట్ టూ కనుక చూసినట్లయితే ఆల్ డిస్టిక్స్ హిందీ, ఉర్దూ, కన్నడ, తమిళ్, మరాఠీ, బెంగాలీ, గుజరాతీకి సంబంధించిన ఆల్ డిస్టిక్ వారికి ఈ ఎగ్జామ్ అయితే జరుగుతుంది. అలాగే ఆఫ్టర్నూన్ సెషన్కి సంబంధించి జయశంకర్, మే మేడ్చల్ డిస్టిక్ వారికి కూడా ఆఫ్టర్నూన్ సెషన్లో పేపర్ వన్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే జరుగుతుంది. అలాగే టెన్త్ జనవరి షిఫ్ట్ వన్ చూసినట్లయితే మంచిర్యాల, మెదక్, ములుగు, నల్గొండ, నారాయణపేట జిల్లాల వారికి టెన్త్ జనవరి షిఫ్ట్ వన్లో పేపర్ వన్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత టెన్త్ జనవరి అదే డేట్న సెకండ్ షిఫ్ట్ కనుక చూసినట్లయితే other districts and Suryapet, Vikarabad జిల్లాలకు సంబంధించినటువంటి జిల్లాల వారికి పేపర్ వన్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే జరుగుతుంది. ఆ తర్వాత లెవెన్త్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ని షిఫ్ట్ వన్లో చూసినట్లయితే paper two maths science, paper two social studies రెండు రెండు పేపర్లు కూడా మైనర్ అంటే హిందీ, ఉర్దూ, కన్నడ, తమిళ్, మరాఠీ ఈ మీడియాల వారికి అన్ని జిల్లాల వారికి కూడా లెవెన్త్ జనవరి నాడు ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. లెవెన్త్ జనవరి నాడు షిఫ్ట్ టూకి సంబంధించి పేపర్ టూ మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించి ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, రంగారెడ్డి, సూర్యాపేట జిల్లాల వారికి ఎగ్జామ్ అయితే జరుగుతుంది. అలాగే ట్వెల్త్ జనవరి నాడు షిఫ్ట్ వన్లో సోషల్ స్టడీస్ పేపర్ టూ వారికి రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట్, సూర్యాపేట్, వరంగల్ జిల్లాల వారికి ఎగ్జామ్ అయితే జరుగుతుంది. అదే తేదీ నాడు షిఫ్ట్ టూకి సంబంధించి paper two social studies Jayashankar, Medchal, Mulugu, Narayanpet, Nizamabad, అలాగే పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, ఆ తర్వాత వనపర్తి, యాదాద్రి భువనగిరి జిల్లాల వారికి ఈ ఎగ్జామ్ అయితే జరుగుతుంది. ఆ తర్వాత thirteenth, fourteenth, fifteenth, sixteenth, seventeenth అనగా ఫైవ్ డేస్ ఈ ఎగ్జామ్ అయితే లేదు. మరలా తిరిగి ఎయిటీన్త్న స్టార్ట్ అవుతుంది. ఎయిటీన్త్న షిఫ్ట్ వన్కి సంబంధించి పేపర్ వన్ వారికి జరుగుతుంది. పేపర్ వన్లో ఏ జిల్లాలు అంటే రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట జిల్లాల వారికి ఎయిటీన్త్ జనవరిన ఎగ్జామ్ జరుగుతుంది. అదేవిధంగా ఎయిటీన్త్ జనవరి షిఫ్ట్ టూలో పేపర్ వన్కి సంబంధించి నిర్మల్, నిజామాబాద్, పెదపల్లి, వనపర్తి, వరంగల్, యాదాద్రి భువనగిరి జిల్లాల వారికి ఎగ్జామ్ అయితే జరుగుతుంది. ఆ తర్వాత నైన్టీన్త్ జనవరి షిఫ్ట్ వన్కి సంబంధించి paper two maths and science వారికి జగిత్యాల, కరీంనగర్, మహబూబ్ నగర్, సంగారెడ్డి, సిద్దిపేట జిల్లాల వారికి ఎగ్జామ్ జరుగుతుంది. ఆ తర్వాత నైన్టీన్త్ జనవరి షిఫ్ట్ టూకి సంబంధించి పేపర్ టూనే మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించి కామారెడ్డి, మంచిర్యాల్, వికారాబాద్, వనపర్తి, వరంగల్, యాదాద్రి భువనగిరి జిల్లాల వారికి ఎగ్జామ్ అయితే జరుగుతుంది. ఆ తర్వాత ట్వంటీయత్ జనవరి షిఫ్ట్ వన్లో మ్యాథ్స్ అండ్ సైన్స్ పేపర్ టూకి సంబంధించి హనుమకొండ, హైదరాబాద్, జగిత్యాల, జయశంకర్, జోగులాంబ, గద్వాల్, మహబూబ్ నగర్ జిల్లాల వారికి ఎగ్జామ్ అయితే జరుగుతుంది. చివరిగా ట్వంటీయత్ జనవరి షిఫ్ట్ టూకి సంబంధించి పేపర్ టూ మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించి కుమరంభీం ఆసిఫాబాద్, మెదక్, Medchal, Mulugu, Narayanpet, Nirmal, Peddapalli, Rajanna Sircilla జిల్లాల వారికి ఈ ఎగ్జామ్ అయితే జరుగుతుంది. దీంతో టెట్కి సంబంధించిన ఎగ్జామ్స్ అయితే పూర్తి కావడం జరుగుతుంది. Thank you for watching this video.